తిన్నారు? నాన్న ఎలా ఇస్తున్నావు చెప్పవా? అదే నీకు ఇప్పుడు వీడియో కనిపిస్తుంది కదా, నీ ఫో ఫోటో పెడుతున్నావు కదా, ఎలా పెడుతున్నావు? నువ్వు కనిపించకుండా ఫోటో పెట్టావు కదా, ఎలా పెట్టాలి అది లైవ్లో? కిరణ్ గారు హాయ్. క్రేజీ చందు గారు బాయ్ అక్క. అప్పుడే వెళ్ళిపోతున్నారు చందు గారు, ఉండండి. Thank you so much అక్క. అయ్యో దానికేముంది, thank you. Works అన్నీ అయ్యాయి అక్క? వర్క్స్ అన్నీ అయ్యాయి, ఎక్కడైనా ఏమి అవ్వలే, కొంచెం అయినా ఇంకా కొంచెం బ్యాలెన్స్ పెట్టుకున్నాను అనమాట. నీ పనులన్నీ అయిపోయినాయా కుసుమ? ఏం చేస్తారు కుసుమ గారు మీరు చెప్పండి చెల్లి. క్రేజీ చందు ఓకే, ఉండండి కాసేపు ఉండండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లెవెన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి, స్క్రీన్ డబల్ టచ్ చేయండి. గల్లీ పవర్గాడు హాయ్ సిస్టర్. హాయ్ తమ్ముడు, ఏం చేస్తున్నావు? బాగున్నావా? ఏంటి విశేషాలు? తిన్నావా? ఏం తిన్నావు? లైక్ నానా. స్క్రీన్ డబల్ టచ్ చేయి, స్క్రీన్ డబల్ టచ్ చేయి. నరసింహులు గారు హాయ్ అండి, welcome to our live Panjasudha lifestyle vlogs. తిన్నారా? ఏం తిన్నారు? ఏంటి విశేషాలు? ఇంకొక లైక్ ఇవ్వండి ఫ్రెండ్, ట్వంటీ ఫైవ్ అవుతాయి ఎవరైనా తొందరగా. టెన్ మెంబర్స్ ఉన్నారు చూడండి, ఎవరైనా ఇవ్వలేదేమో చెక్ చేసుకోండి. I am in twelfth class. అవునా చందు గారు? ఓకే, ట్వెల్త్ క్లాస్ చదువుతున్నారా? Okay nice. కుసుమా గారు ఏం చేస్తున్నారు? చెప్పలేదు నాకు, మెసేజ్ చేయండి. Support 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 support. Thank you thank you thank you. Comment comment comment. Thank you thank you Manisha, thank you so much. Crazy Chandu twenty fourth like, thank you నాన్న, thank you. Like కొట్టు, కామెంట్ పట్టు, కామెంట్ కామెంట్ పెట్టు. Thank you thank you Manisha, thank you so much అమ్మా. ఇంకేంటి విశేషాలు మనీషా? చెప్పలేదు నాకు మనీషా. అదే నీకు లైవ్లో నీ ఫోటో పెడుతున్నావు కదా, ఎలా పెడుతున్నావు? హాయ్ బ్యూటీ సిస్, హాయ్ అండి. ఎల్లప్ప గారు హాయ్. వెంకటరమణ గారు హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నాను నేనండి, మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎలాగ చెప్పాలి ఎలాగ చెప్పాలి అంటే ఆలోచిస్తున్నావా? అది ఏం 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 నొక్కితే వస్తుందో చెప్పు. అక్కడ సెట్టింగ్స్ ఉంటాయి కదా, ఎక్కడ సెట్ చేయాలో చెప్పు ఒకసారి. ఒక్కొక్కసారి నాకు కుదరినప్పుడు ఫోటో పెట్టుకుంటాను. సతీష్ గారు హాయ్ అండి, welcome to our live. Like చేయండి లైవ్ని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా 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 వీడియోస్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేంటండి విశేషాలు? ఇంకా త్రీ లైక్స్ చేయండి, థర్టీ లైక్స్ అవుతాయి. ఎవరున్నారు? ఎవరు చేయాలి ఇంకా? చూడండి, సింబల్స్ కాదండి, పక్కన ఉన్న సింబల్స్ కాదు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, డబల్ టచ్ చేయండి. సతీష్ గారు thank you అండి, thank you Satish గారు లైక్ ఇచ్చినందుకు. ఏం తిన్నారు ఈరోజు? ఏంటి స్పెషల్ చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఎలాగ చెప్పాలి? I think you are busy madam. అవునా? చెప్పండి, నేను వింటున్నాను, మీరే చెప్పట్లేదు. I think you are busy ఏం కాదు, చెప్పండి చెప్పండి అనిల్ గారు చెప్పండి. క్రేజీ చందు గారు I will come delay. Okay okay okay. Nani గారు హాయ్ వదిన, తిన్నారా? తిన్నానండి నాని గారు, మీరు తిన్నారా? ఏమిటి విశేషాలు? క్రేజీ చందు గారు ఓకే ఓకేనండి. నరసింహులు గారు హాయ్ అండి, welcome to our live. Vijayalakshmi గారు వీక్లీ అంతా నాకు అర్థం కాల. అమ్మ గారు హాయ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. Thank you అండి. లైక్ చేయండి వీడియోగా వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధు గారు హాయ్ మేడం. హాయ్ అండి సిద్ధు గారు. లైక్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్ అందరికీ జై శ్రీరామ్. ఇంకొక లైక్ చేస్తే థర్టీ లైక్స్ అవుతాయండి. ఎవరైనా చెక్ సిద్ధు గారు లైక్ చేశారా? వీడియోని లైక్ చేయండి. క్రేజీ చందు గారు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. క్రేజీ చందు గారు thank you. అక్క మీకు కనిపించుతున్నాయి కదా లైన్లో ఫైవ్. అక్క మీకు కనిపిస్తున్నాయి కదా లైన్లో ఫైవ్.